నాగరాజ్ అన్న, చాలా రోజులైంది మిమ్మల్ని కలిసి.
నమస్తే.
బాగున్నారన్న?
చాలా బాగున్నా. ఓకే, ఏంటి విషయం?
ఏం లేదన్నా, నాకు చిన్న చిన్న కొన్ని సందేహాలు ఉన్నాయి. మొదటిగా ఏంటంటే అన్న, ఈ భార్య భర్తల బంధం అనేది ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఇలాంటివి కొన్ని కొన్ని పెద్దవారు మిమ్మల్ని అడిగి సాల్వ్ చేసుకుందామని.
భర్తల బంధం అంటే జోడెద్దుల బండితో సమానం. ఎందుకంటే ఆ ఎడ్ల బండి సరిగ్గా ఆ ఎద్దు లాగపోయినా ప్రాబ్లమే, ఈ ఎద్దు నడవపోయినా ప్రాబ్లమే, ఒక అడుగు ఒక ఎద్దు ముందుకు వెళ్ళకపోయినా ప్రాబ్లమే. అట్లాగే భార్య భర్తలు అనే వాళ్ళు కూడా భార్యని భర్త అర్థం చేసుకోవాలి, భర్తని భార్య అర్థం చేసుకోవాలి. అలా అర్థం చేసుకుంటే సంసారం అన్నది చక్కగా ఒక పడవలాగా, నీటిలో పడవలాగా హాయిగా ఉంటది, వెళ్ళిపోతూ ఉంటది ప్రయాణం. లేదంటే చాలా మన మన పతనం మనమే కోరుకునే వాళ్ళం అవుతాం.
జోడెడ్ల లాగా రెండు కలిసి నడుస్తున్నట్టు భార్య భర్తలు కూడా కలిసి కలిసి అడుగులేస్తేనే కుటుంబం చాలా హ్యాపీగా ఉంటుంది అంటారు.
నడవాలి, ఉంటది. లేకపోతే ఆ జీవితం చాలా వ్యర్థం అవుతుంది. ఒక భార్యాభర్తల గురించి నేను చెప్తా, ఒక కుటుంబం గురించి. పేద కుటుంబం, కష్టపడితేనే వాళ్ళకి జీవనాధారం. అలాంటి వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరు కూడా ఎంతో కష్టపడుతున్నారు, ఒకే మాట మీద కష్టపడుకుంటున్నారు. అయితే భార్య కొద్దిగా తెలియగలది, భర్త కొద్దిగా అమాయకుడు. కానీ భార్య ఎట్లా చెప్తే అట్లా వినే భర్త కష్టపడతాడు. అలాగే భార్య కూడా కష్టపడుతుంది, కానీ భార్య కొద్ది తెలివి ఉంది, భవిష్యత్తులో మనం ఇంకా బెటర్గా ఎదగాలి అని, ఎన్నాళ్ళు కష్టపడతాం మనం అని ఆలోచన చేసి మనం ఏదైనా చిన్న వ్యాపారం పెట్టుకుందాం. మనం కూలికి నాలుగు వెళ్తుంటే మనకి 200 300 ఇస్తున్నారు, పొద్దున వెళ్తున్నాం 3ంటికి 2ంటికి వస్తున్నాం. అదే చిన్న వ్యాపారం పెట్టుకున్నాం అనుకో, అది కొద్దిగా డెవలప్ అవుతే మన పిల్లల్ని మనం చదివించుకుంటే బాగుంటుంది. వ్యాపారాన్ని నమ్మి మనం వ్యాపారాన్ని నమ్మి మనం వ్యాపారం చేసుకుంటాం వలన మనం డెవలప్ అవుతాం, ప్రయత్నం చేద్దామని భర్తకు చెప్పింది. ఆ భర్త స్వభావం ఎలాంటిదంటే, భార్య ఎట్లా చెప్తే కష్టమైన పని చెప్పినా ఆడు ఊ అంటాడు, మరి ఏది చెప్పినా ఊ అంటాడు, భార్య మాట వింటాడు.
ఓకే.
అయితే భార్య తెలియగలదు. సరే, ఇద్దరు మాట అనుకున్నారు, వ్యాపారం స్టార్ట్ చేశారు. అది ఏ వ్యాపారం అని నేను చెప్పను, కానీ చిన్న వ్యాపారం పెట్టారు. వాళ్ళకి ఇద్దరు పిల్లలు. చిన్న వ్యాపారం రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి డెవలప్ అయింది.
డెవలప్ అయింది. వచ్చిన రూపాయిని దాచుకుంటూ పిల్లల్ని చదివించుకుంటూ ఆ భర్త భార్య చెప్పినట్టు వింటూ మళ్ళీ భార్య ఒక సాట వ్యాపారం చేస్తుంది, భర్త ఒక్కో సాట వ్యాపారం చేస్తున్నాడు.
ఆ,
భర్త వ్యాపారం చేసి భార్య ఒకసారి వ్యాపారం చేస్తుంది, భర్త ఒకసారి వ్యాపారం చేస్తుంది. భర్త వ్యాపారం చేసి మరి రూపాయి రాని అర్ధ రూపాయి ఎంత రాని భార్య చేతిలో పెడతాడు. మొత్తం మెయిన్ అంతా భార్యది. భార్య ఎక్కడ తీసుకెళ్లాలన్నా కాళ్ళు నడక అంత కాలు ఎక్కడ తీసుకెళ్లాలన్నా కాలు కింద పెట్టకుండా బండి మీద తిప్పేవాడు. మళ్ళీ అంత అమాయకుడుగా ఉన్నా భార్యని అంత మంచిగా చూసుకునేవాడు, భార్య చెప్పిన మాట వినేవాడు.
ఆ,
ఇద్దరు కలిసి వ్యాపారం చేయడం వలన వాళ్ళు చాలా అభివృద్ధి చెందారు, పొలాలు కొనుక్కున్నారు, పిల్లల్ని గొప్పగా చదివించుకున్నారు. మరి భార్య కూడా చాలా జాగ్రత్తగా, ఆమె కూడా తెలివిగా కష్టపడి, అయితే ఏం జరిగిందంటే ఈలోపు భర్త ఉండగా భార్యని ఒక హాఫ్ కిలోమీటర్ కూడా నడిపించుండడు ఎప్పుడు కూడా. మరి వీళ్ళు చేసే వ్యాపారం ఎలాంటి తెలుసా? మొగుడు అనేవాడు పొద్దున్నే లేచి ఆ బాధ్యత వహిస్తేనే ఆ వ్యాపారం నడుస్తుంది.
ఆ.
అలాంటి వ్యాపారం
ఏం వ్యాపారం ఉన్నా?
పొద్దున్నే భర్త లెగాలి, దానికి వ్యాపారానికి సంబంధించిన మార్నింగే తెచ్చుకోవాలి, మరి రెండు షాపుల దగ్గర ఈ అరేంజ్మెంట్ చేసుకోవాలి. మరి భార్య వచ్చేదాకా భార్య వ్యాపారం వాడు ఉండాలేడు, మరి భార్య వచ్చినాక వాడి వ్యాపారం వాడికి ఆడు వెళ్ళాలి. మరి ఇలా భార్యకి ఎటువంటి లోటు లేకుండా భర్త అంత బాధ్యతగా ఉన్నాడు. అంత అమాయకుడైనా సరే వాడు భార్య పట్ల అంత ప్రేమ బాధ్యత చూపించాడు. కాబట్టి ఏమైందంటే సడన్ గా చనిపోయాడు.
భర్త చనిపోయాడు. అయ్యో.
సడన్ గా చనిపోయాడు భర్త. వాడు బతుకుండగా హాఫ్ కిలోమీటర్ కూడా నడవని లేదు. వాడు గుడ్డిల్లే కష్టపడ్డాడు. వ్యాపారం చేయడానికి ఈ అమ్మాయి సలహా ఇచ్చింది, వ్యాపారం పెట్టుకున్నారు. ఆ వ్యాపారం నడవడానికి వాడు 6 గంటలకు లేచేవాడు, 3 గంటలకు లేచేవాడు, అవన్నీ షాపు జమ చేసి మరి ఈ అమ్మాయి కావాల్సింది ఇంట్లో పనులు కూడా, ఇంట్లో కూడా అందుబాటులో ఉంటూ, పిల్లలకు అందుబాటులో ఉంటూ, పిల్లల పనులు చేస్తూ, భార్య కావాల్సిన విధంగా ఉంటూ, వ్యాపారానికి కావాల్సిన విధంగా ఉంటూ ఈ భర్త అనేవాడు అంత బాధ్యత తీసుకుని ఉండగా సడన్ గా ఆ భర్త చనిపోతే ఏంటి పరిస్థితి? అప్పుడు వరకు ఆ భార్యకి ఆ భర్త విలువ అంత చేసినా కూడా ఆ భర్తని అంత చేసినా కూడా చిన్న చూపే చూసే కొద్దిగా అమాయకుడు కానీ అని కొద్దిగా అమాయకత్వంగా ఉంటాడు, కొద్దిగా పిచ్చతరాగా ఉంటాడని అని కొద్దిగా ఒక చిన్న చూపే చూసినట్టే చూసింది.
చిన్న చూద్దాం.
లెక్కలేని తనం, ఏంటి ఏంటి ఇప్పుడు వచ్చావు, లేకపోతే ఏంటి అదేంటి ఇదేంటి మరి అని ఇంకా ఆమె ఇంకా డామినేషన్ చేస్తూ ఉండేది. అంత బాధ్యత చేసిన అయినా కానీ పట్టించుకోకుండా చేశాడు. చేయడం వలన పట్టించుకోకుండా చేశాడు, చనిపోయాడు. భార్య ఆయన మీద పెత్తనం చేసింది, చేసినా కూడా ఆయన పట్టించుకోలే. ఆయన భర్తగా ఆడి కర్తవ్యం గొడ్డులాగా కష్టపడ్డాడు. కాబట్టి చనిపోయినాక వాళ్ళకి తెలిసింది అమ్మాయికి, ఎక్కడికి వెళ్ళాలన్నా ఆటో అన్నా మాట్లాడుకోవాలి, నడిచన్నా వెళ్ళాలి. వ్యాపారం పోయింది, పొద్దున్నే లేచి తెచ్చే వ్యాపారం అది ఆర్డర్ చేయలేదు, వ్యాపారం పోయింది, సడన్గా చనిపోయాడు. మరి ఆమె వ్యాపారం చేయాలని ఉంది, చేయలేని పరిస్థితి. ఎక్కడికి వెళ్ళాలన్నా ఏ ఆఫీస్ భర్త చనిపోయాడో సర్టిఫికెట్ కోసం తిరగాలన్నా నడిచి వెళ్తుంది, ఒక బ్యాంకుకి వెళ్ళాలన్నా నడిచి వెళ్తుంది. మరి ఏదన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా నడిచి వెళ్ళడం, ఆటోలో వెళ్ళడం. అసలు ఆడు భర్త అన్నవాడు ఉండగా ఆమెకి ఎటువంటి ఎక్కడికి వెళ్ళడానికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆమెని అలా చూస్తున్నాడు. మరి అలాంటి భర్త చనిపోయినప్పుడు భార్య పరిస్థితి ఎలా ఉంటదంటే ఇలా ఉంటది. అయినా కానీ కొంతమంది ఆడవాళ్ళు బాధ్యతలు చేసే భర్తని వేధిస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు, చిన్న చూపు చూస్తూ ఉంటారు. అటువంటి ఆడవాళ్ళకి ఇలాంటి మాట వినే భర్త చనిపోతే అప్పుడు తెలుస్తుంది భర్త విలువ ఏంటన్నది.
భర్త విలువ ఏంది అప్పుడు తెలిసి వచ్చింది.
పిల్లలు మాట వినరు. మొగుడన్నవాడు పక్కాగా భార్య మాట వింటాడు. ఒక మంచోడైతే భార్య మాట వింటాడు పక్కాగా ఏది చెప్పినా. పిల్లలు ఒక మాట చెప్తే ఒక మాట వింటారు, ఒక మాట వినరు. కానీ భర్త అన్నవాడు ఎప్పుడూ కూడా భార్య మాట వినకుండా ఉండడు. మరి ఇప్పుడు ఆ మనిషికి ఆ విలువ, ఆ బాధ తెలిసింది. నేను అడిగిన, నాకు పరిచయం ఉంది, ఏంటమ్మా మరి ఇంకా వ్యాపారం పెట్టలేదు, ఎప్పుడు చూసినా ఏదో కాగితాలు ఇసుకుని తిరుగుతున్నావు ఎల్ఐసి పని మీద, ఏ ఎల్ఐసి కట్టుకున్నారు, సర్టిఫికెట్ కావాలి మున్సిపాలిటీలోంచి, బ్యాంకు పనులు ఉంటాయి, మరి ఈ అన్నిటి పనుల మీద తిరుగుతుంది. నేను చూసి, నేను ఎప్పుడు నడిచి వెళ్తా, నేను ఎప్పుడు చూడలే ఆమెని, బైక్ మీదే.
హ్మ్.
వాడు కరెక్ట్గా 9ంటికి ఈమె వెళ్తుంది, 9 దాకా వ్యాపారం కాడ ఉంటాడు. మళ్ళీ ఈమె వచ్చిన కాడి నుంచి వచ్చి మొత్తం తినేసి బండి వేసుకుని ఆయన వ్యాపారం కాడికి వెళ్ళిపోతాడు. పొద్దున్నే లేచి ఈ వ్యాపారానికి సంబంధించినవన్నీ అరేంజ్మెంట్ చేస్తాడు, మళ్ళీ నీళ్లు పడతాడు, ఇంట్లోకి ఏం కావాలంటే అన్నీ ఇస్తాడు, పిల్లలని కాలేజీ కాడ దింపుతాడు. అంత బాధ్యత గల భర్త. ఇప్పుడు ప్రతి చాటకి కాలు నడకతో వెళ్తుంది. నేను ఒక రోజున బ్యాంకులో కాపాడింది. నేను ఇవన్నీ గమనిస్తానున్నా, నాకు తెలుస్తుంది. అరే అమ్మా ఇలా ఉందే పాపం, నీ కంటికి రెప్పలాగా చూస్తున్నాడు, మంచిగా సంపాదించుకున్నారు, మరి ఏంటి ఇట్లా అయిపోయింది? చూసావా, ఏమైనా భర్త లేకపోతే ఈ లోటు భార్యకు ఉంటది. మరి అందుకే ఏమంటున్నానంటే, కొంతమంది ఆడోళ్ళు భర్తల్ని వేధించుకుంటా ఉంటారు. భర్త విలువ కూడా తెలుసుకుని మరి కలిసిమెలిసిగా ఉంటే బాగుంటుందని నా అభిప్రాయం. భర్త ఉండగానే ప్రేమ అనురాగాలతో ఉంటూ వ్యాపారం చేసుకొని ఏ కష్టమైనా చేసుకుంటే దాంట్లో దొరికే అంత సంతోషం ఇందులో ఉండదు.
ఒకరు ఎక్కువ, ఒకరు తక్కువ అని కాకుండా సమానంగా ఉండాలంటారు. చాలా బాగా చెప్పారన్న.